Hi everyone, very good morning. ఈ వీడియో నేను ఎర్లీ మార్నింగ్ 5కి చేస్తున్నాను. ఇది సాయంత్రం మధ్యాహ్నం అప్లోడ్ అవుతుంది. ఎందుకంటే నేను టైమర్ అప్పుడు సెట్ చేశాను. పొద్దున్నే వ్యూవర్స్ ఎవరు ఉండరు కదా అని మధ్యాహ్నం పెట్టాను. ఇది మధ్యాహ్నానికి పబ్లిష్ అవుతుంది, 12 తర్వాత మ్యాక్సిమం 12 1 గంట ఆ టైంలో. ఓకే, నిన్న లాస్ట్ బిట్ మనం ఏం చెప్పుకున్నాం నిన్నంటే బసవేశ్వరుడికి గల మరొక పేరు ఏంటి అనుకున్నాము. ఆయన పేరు విశ్వగురువు అనేటువంటిది కూడా ఉంది. బసవేశ్వరుడి నుంచి మనం కంటిన్యూ అయితే చేద్దాము. ఇది వేద సంస్కృతి ఈవో పేపర్లో 7th unit. ఇది 7th unit అనమాట ఈవో పేపర్లో. సో ఈ క్వశ్చన్ ఒకసారి చూద్దాం చూడండి. బసవేశ్వరుడి యొక్క జన్మస్థలం ఏంటి అనగానే కర్ణాటక అనుకుని అందరూ బెంగళూరు పెడతారు. కాదు, బెంగళూరా, కంచ, విజయవాడ లేదా బెంగవాడ. ఆన్సర్ బెంగవాడే, కానీ మిగతా ఆప్షన్స్ కూడా నేను చదువుతున్నాను, దగ్గరగా ఉంటాయి కాబట్టి. బసవేశ్వరుని యొక్క జన్మస్థలం ఏంటి? బెంగళూరు, తర్వాత కంచి, ఆ తర్వాత విజయవాడ, బెంగవాడ. ఆన్సర్ బెంగవాడ. సారీ, కొంచెం గొంతు. Hi everyone, good morning. బసవేశ్వరుని వద్ద మంత్రిగా ఎవరి వద్ద మంత్రిగా చేశాడు? కృష్ణదేవరాయల దగ్గర చేశాడా? విష్ణువర్ధన అంటే ఇది వేంగి చాళుక్యుల్లో విష్ణువర్ధనుడి దగ్గర చేశాడా? భూలోకమల్లు ఇది కూడా వేంగి చాళుక్యులే, కానీ ఆన్సర్ బిజ్జలుడు. కాలాచూరీలకు చెందినటువంటి బిజ్జలుడు దగ్గర బసవేశ్వరుడు మంత్రిగా చేశాడు. ఈ బిజ్జలుడు వెరీ ఇంపార్టెంట్. కాలాచూరీస్లో బిజ్జలుడు అనమాట. ఒకసారి మీరు చదవండి. ఇంకొకటి 68th question అనమాట. అనుభవ మండపాన్ని స్థాపించినది ఎవరు? దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ చూద్దాం. అనుభవ మండపాన్ని స్థాపించింది ఎవరు అంటే కనుక బసవేశ్వరుడే. మిగతా ఆప్షన్స్ కూడా మనం చూద్దాం. రామేశ్వరుడు లేదా పరమేశ్వరుడు లేదా ఎవరు కాదు అని ఇచ్చారు. ఓకే, అది 68th question. అనుభవ మండపాన్ని స్థాపించినది ఎవరు? బసవేశ్వరుడే స్థాపించాడు, పరమేశ్వరుడు కాదు, రామేశ్వరుడు కాదు. బసవ పురాణాన్ని రాసింది ఎవరు? మీరు టక్మని దీనికి ఆన్సర్ పెట్టాలి. ఏమనుకుంటున్నారు? బసవ పురాణాన్ని రాసింది ఎవరు? బసవ పురాణాన్ని రాసింది ఎవరు? ఆప్షన్స్ ఇస్తున్నాను చూడండి. వేమన, పోతన, కేతన, పాల్కూరి సోమనాథుడు. ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఏ వేమన, బి Pothana, C Ketana, D Palkuri Somanathudu. దీని ఆన్సర్ చూడండి, పాల్కూరి సోమనాథుడే. బసవ పురాణాన్ని రచించింది పాల్కూరి సోమనాథుడే. ఓకే, కాయమే కైలాసం అన్నది ఎవరు? కాయమే అంటే దేహం అన్నమాట. కైలాసం అన్నది ఎవరు? దీనికి నేను పెడుతున్నాను ఆప్షన్స్, వినండి, విని మీరు ఆన్సర్స్ అయితే పెట్టండి. ఏ శంకరాచార్యులు, బి రామానుజాచార్యులు, సి వెంకటాచార్యులు, డి బసవేశ్వరుడు. ఓకే, కాయమే కైలాసము అన్నది ఎవరు? కాయమే కైలాసం అన్నది ఎవరు? ఏ శంకరాచార్యులు అన్నారా, బి రామానుజాచార్యులు అన్నారా, డి వెంకటాచార్యులు అన్నారా, లేక బసవేశ్వరుడు అన్నాడా? ఆన్సర్ చూడండి, బసవేశ్వరుడే అన్నాడు, శంకరాచార్యులు అనలేదు. పొద్దున కదా లైట్కి సంబంధించిన పురుగులు వస్తున్నాయి. దీన్ని రామానుజాచార్యులు, వెంకటాచార్యుల, బసవేశ్వరుడు ఇదన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? చాలా ఇంపార్టెంట్. కర్ణాటకలో ఈ లింగాయత్ అనేటువంటిది ఒక మేజర్ కమ్యూనిటీ. వాళ్ళ ఓట్ల మీదే గవర్నమెంట్లు ఆధారపడి ఉంటాయి. ఓకే ఓకే, కర్ణాటకలోనే చాలా మేజర్ కమ్యూనిటీ ఈ లింగాయత్ కమ్యూనిటీ. ఈ లింగాయత్ కమ్యూనిటీ విధానాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరు? ఇందులో ఆప్షన్ ఏ బసవేశ్వరుడు ప్రవేశపెట్టాడా, ఆప్షన్ బి వెంకటేశ్వర ప్రవేశపెట్టాడా, ఆప్షన్ సి మధ్వాచార్యులు ప్రవేశపెట్టాడా, ఆప్షన్ డి ఏది కాదు. ఇంకోసారి ఆప్షన్స్ చదువుతాను, విని మీరు ఆన్సర్ పెట్టడానికి ప్రయత్నించండి. అన్నీ చెప్పుకుంటా పోతే ఏదో విన్నట్టు ఉంటుంది, కానీ ఆన్సర్స్ పెట్టుకున్నాం అనుకోండి ఆపి అది బాగుంటుంది. లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? బసవేశ్వరుడా, వెంకటేశ్వరాన, మధ్వాచార్యుల, ఏది కాదు. ఆన్సర్ రివీల్ చేసేటువంటి సమయం ఆసన్నమైంది, చూడండి. ఆన్సర్ బసవేశ్వరుడే లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టాడు. చాలా ఇంపార్టెంట్ అండి. లింగాయత విధానాన్ని ప్రవేశపెట్టింది బసవేశ్వరుడే. అలాగే ఇంకో క్వశ్చన్ చూద్దాము. వాస్తు జ్యోతిష్యం అసత్యాలు అని చెప్పినది ఎవరు? ఇది చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి అడిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాస్తు మరియు జ్యోతిష్యం అనేటువంటివి అసత్యాలు అని చెప్పినది ఎవరు? వాస్తు మరియు జ్యోతిష్యం అసత్యాలు అని చెప్పినది ఎవరు? ఏ మధ్వాచార్యులు చెప్పారా? బి రామానుజాచార్యులు చెప్పారా? సి శంకరాచార్య చెప్పాడా? డి బసవేశ్వరుడు చెప్పారా? ఇంకోసారి ఆప్షన్స్ అవుతున్నాను, పాస్ చేసి వినండి. ఏ మధ్వాచార్యులు, బి రామానుజాచార్యులు, సి శంకరాచార్యులు, డి బసవేశ్వరుడు. Okay, ready, 1 2 3 option reveal చేసేటువంటి సమయం వచ్చింది. బసవేశ్వరుడే. వాస్తు జ్యోతిష్యం అసత్యాలు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఆ లింగాయత విధానాన్ని ఫాలో అయ్యేటువంటి బసవేశ్వరుడు బ్యాచ్. దేవాలయ అధికారిని ఏమంటారు? గతంలో అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్. దేవాలయ అధికారిని ఏమంటారు? ఈవో అంటారు అనుకుంటున్నారు, కాదు. ఏ స్థానపతి, బి స్థపతి, సి సిద్ధాంతి, డి ధర్మకర్త. ఇంకోసారి చదువుతున్నాను, విని ఆన్సర్ మీకు తెలిస్తే పెట్టండి. దేవాలయ అధికారిని ఏమంటారు? ఏ స్థానపతి, బి స్థపతి, సి సిద్ధాంతి, డి ధర్మకర్త. ఓకే, I think మీరు ఆన్సర్ని గుర్తు చేసుకుని ఉంటారు. రెడీ, 1 2 3 వచ్చేసింది ఆన్సర్. ఓకే, దేవాలయ అధికారిని స్థపతి అంటారు. దేవాలయంలో ఉండేటువంటి అధికారిని స్థపతి అంటారు. ఆన్సర్ స్థపతి ఏ. ఇంకో క్వశ్చన్, అమ్మతల్లి పూజను ప్రవేశపెట్టింది ఎవరు? అమ్మతల్లి పూజను యాక్చువల్గా ఏ యుగంలో ప్రవేశపెట్టారు? క్వశ్చన్ అది. అమ్మ తల్లిని పూజించడం ఏ యుగంలో ప్రారంభమైంది? ఓకే, ఏ కొత్త రాతి యుగము, బి ఇనుప యుగము, సి మధ్య యుగము, డి చివరి యుగము. ఇది మనకి హరప్పా సంస్కృతి ఆ టైప్ అన్నమాట. కానీ అమ్మ తల్లిని పూజించడం అనేటువంటిది ఎప్పుడు ఏ యుగంలో ప్రారంభించారు? క్వశ్చన్ అయితే అదనమాట. ఏ కొత్త రాతి యుగము, బి ఇనుప యుగము, సి మధ్య యుగము, డి చివరి యుగము. ఆన్సర్ కొత్త రాతి యుగంలోనే అమ్మ తల్లిని పూజించడం బిగించేశారు. ఇనుప యుగంలో అయితే కాదు, మధ్య యుగంలో అయితే కాదు, చివరి యుగం అనేటువంటిది లేదు. కాబట్టి ఇనుప యుగంలో చేయలేదు, మధ్య యుగంలో చేయలేదు, కొత్త రాతి యుగంలోనే అమ్మతల్లి పూజ ఆరాధన అని అంటారు. దర్శనం తర్వాత కాలంలో ఇలా పిలువబడుతూ ఉంది. దర్శనాన్ని దీని మీద చాలా ఇంపార్టెంట్ అండి. దర్శనం తర్వాత కాలంలో ఇలా పిలువబడుతుంది. దర్శనం మతం అని పిలువబడుతుందా, దైవం అని పిలువబడుతుందా, లేకపోతే సిద్ధాంతం అని వినబడుతుందా కాదు పిలువబడుతుందా, లేదా అనుభవం అని పిలువబడుతుందా అంటే కనుక చాలా ఈజియెస్ట్ క్వశ్చనే. దర్శనం అనేటువంటిది మతంగా పిలువబడుతుంది. దీని మీద మనకి క్వశ్చన్లు ఈ దర్శనం అనేటువంటి వర్డ్ ఇచ్చి దాన్ని వేరే రకంగా కూడా అడిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మఠాలను గురించి సరైనటువంటి అంశాన్ని చెప్పండి, అంతవరకే. మనకి ఆప్షన్స్ ఇస్తాను చూడండి. మఠాలను గురించి సరైనటువంటి అంశాన్ని గుర్తించండి. మఠం అనేది ఆలయానికి అనుబంధంగా ఉంటుంది. ఏ ఒక స్టేట్మెంటు. బి అనేటువంటి స్టేట్మెంటు ఇది శంకరాచార్యులు మఠాలకు స్థాపనకు ఆద్యుడుగా ఉన్నారు, అదొక పాయింట్. తర్వాత మఠం అనేది యోగులకు పరిజన వాళ్లకు వసతి ప్రదేశంగా ఉండింది. ఓకే, మఠాలకు గురించి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్లలో సరైన దాన్ని ఎంచుకోండి అన్నాడు. ఓకే, ఏం పర్వాలేదు, మనం ఆ స్టేట్మెంట్లు ఏంటో చూద్దాం. అది చూడండి, మఠం అనేటువంటిది ఆలయానికి అనుబంధంగా ఉంటుందా, లేదా శంకరాచార్యులు మఠాలకు స్థాపనకు ఆద్యుడిగా ఉన్నాడా, లేదా మఠం అనేటువంటిది యోగులకు పరివ్రాజనులకు వసతి ప్రదేశంగా ఉంటుందా అంటే ఆన్సర్ వచ్చి ఆ పైవన్నిటివి సరైనటువంటి సమాధానమే. ఓకే, షట్ దర్శనాలలో ఇది ఒకటి. షట్ దర్శనాలలో ఇది ఒకటి. అదేంటిదంటే న్యాయమా, బౌద్ధమా, జైనమా, శాక్తేయమా అంటే న్యాయమే. వర్ధమాన మహావీరుడు ఈ దర్శనానికి చెందినటువంటి వాడు. నేను ప్రీవియస్లోనే ఒక 2 minutes back చెప్పా, దర్శనం అంటే ఏంటి అంటే మతం. సో దీన్ని బట్టి వర్ధమాన మహావీరుడు ఏ మతానికి చెందినటువంటి వాడు? మనకి బౌద్ధ మతానికి చెందినవాడా, లేదా శాక్తేయ మతానికి చెందినటువంటి వాడా, జైన మతానికి చెందినటువంటి వాడా, లేదా చార్వికుడా అంటే కనుక ఆ స్ట్రైట్ ఆన్సర్ వర్ధమాన మహావీరుడు జైన మతానికి చెందినటువంటి వాడు. బుద్ధుడికి సమకాలికుడు ఎవరు? దీనికి ఆన్సరు మీరు పెట్టండి, నేను రివీల్ కూడా చేయను, ఎందుకంటే చాలామందికి తెలియదు కాబట్టి మీరు ఎతుకుతారు అనేటువంటి భావంతో నేను అనుకుంటున్నాను. బుద్ధుడికి సమకాలికుడు ఎవరు? ఓకే, అది మీరు ఎతకండి.
ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చేస్తున్నాను. బ్రహ్మద్వైతానుభూతియే మోక్షమని చెప్పినటువంటి దర్శనం ఏంటి? దీనికి స్ట్రైట్ ఆన్సర్ వచ్చి అద్వైతమే. అద్వైతమే, ద్వైతమైతే కాదు, విశిష్ట అద్వైతం కాదు, ఏది అనేటువంటిది కూడా కాదు, అద్వైతమే. బ్రహ్మద్వైతానుభూతియే మోక్షమనేటువంటి చెప్పినటువంటి దర్శనం ఏది? దర్శనం అంటే మతం ఏది అంటే అద్వైతమే. 4 ఆశ్రమాలలో రెండోది ఏది? మొదటిది గృహస్థ, బ్రహ్మచర్యమ, వానప్రస్థమ, సన్యాసమ అంటే రెండవది గృహస్థాశ్రమం. మొదటిది ఏది? మొదటిది మీరు ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థం, తర్వాత సన్యాసం. చీమలు కూడా వచ్చేస్తున్నాయి మన విధాల్లోకి. ఓకే, నెక్స్ట్ 4 ఆశ్రమాలలో రెండవది ఏది? గృహస్థే రెండోది. పంచమహాయజ్ఞాలు ఎన్ని? పంచమహాయజ్ఞాలు ఎన్ని? చూద్దాం ఉండండి. 4 ఉన్నాయా? ఆ పేరులోనే ఉంది. 5, 8, 10 అంటే పంచమహాయజ్ఞాలు మనకి 5 ఉన్నాయి. దగ్గరలో కూర్చుని నేర్చుకునేటువంటి విద్యను ఏమంటారు? వేదం అంటారా, భాష్యం అంటారా, లేదా ఉపనిషత్ అంటారా, లేదా అరణ్యకము అంటారా? ఏమంటారు? మీ ఆన్సర్ ఏది అనుకుంటున్నారో అది పెట్టండి. ఇంకోసారి చెప్తున్నాను, వేదం దగ్గర కూర్చుని నేర్చుకునేదా, లేదా భాష్యం అనేటువంటిది దగ్గర కూర్చుంటారా, లేదా ఉపనిషత్ దగ్గర కూర్చుని నేర్చుకుంటారా, అరణ్యక దగ్గర కూర్చుని నేర్చుకుంటారా అంటే కనుక మనకు ఆన్సర్ వచ్చి ఉపనిషత్తులు మాత్రమే గురువు గారి దగ్గర కూర్చుని నేర్చుకునేటువంటివి ఉపనిషత్ అని అంటారు. ఉపనిషత్తులకు మరొక పేరు ఏంటి? ఇదో చూడండి, ఉపనిషత్తులకు మరొక పేరు ఏంటి? ఇందులో నేను చెప్తాను చూడండి. 1 వేదాల, 2 వేదాంతమా, సి భాష్యమా, డి వ్యాఖ్యానాల. ఉపనిషత్తులు మీద ఖచ్చితంగా బిట్ వచ్చింది. ఇది నేను కొంచెం ఎర్లీ మార్నింగ్ వీడియో చేయటం వల్ల ఈ పురుగులు అనేటువంటివి వస్తున్నాయి. యాక్చువల్గా ఈ వీడియో అనేటువంటిది మధ్యాహ్నం పబ్లిష్ అవుతుంది. ఓకే, నేను టైమర్ అప్పుడు సెట్ చేసుకున్నాను. ఓకే, ఇవి ఇక్కడ లైట్ చాలా తక్కువగా ఉంది, అందుకే ఇలా అంటే చుట్టూతో చీకటిగా ఉండడం వల్ల లైట్ ఈ పురుగులు అనేవి వస్తున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. 1 మినిట్.
ఓకే, సారీ. ఉపనిషత్తులకు మరొక పేరు ఏంటి? వేదాల, వేదాంతమా, లేకపోతే భాష్యమా, లేదా వ్యాఖ్యానాలా అని అంటే కనుక మనకి ఆబ్వియస్లీ ఉపనిషత్తులకు మరొక పేరు వేదాంతమే. ఓకే, మీరు చూసుకోండి, పాస్ చేసి ఆన్సర్ని ఒకసారి చదువుకోండి. I think చూసుకున్నారు అని అనుకుంటున్నాను. ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారండి. తల్లిదండ్రులను సేవించేటువంటి యజ్ఞాలను ఏమంటారు? ఇది చూడండి, తల్లిదండ్రులను సేవించేటువంటి యజ్ఞాలను ఏమంటారు? తల్లిదండ్రులను సేవించే యజ్ఞాలు. ఏ వినండి, దైవయజ్ఞం అంటారా, బి పశుయజ్ఞం అంటారా, లేదా పితృయజ్ఞం అంటారా, లేదా ఏది కాదు? మీకు తెలిసిన ఆన్సర్ చాలా స్ట్రైట్ ఆన్సర్. చూడండి, దైవయజ్ఞం కాదు, పశుయజ్ఞం కాదు, ఇదిగో దైవయజ్ఞం కానే కాదు, పశుయజ్ఞం అసలే కాదు, పితృయజ్ఞం అంటారు. ఏది కాదు అనేది కూడా తప్పు. ఇది సన్యాసాన్ని తెలిపేటువంటి ఉపనిషత్తు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సన్యాస ఆశ్రమాన్ని ఈ ఉపనిషత్ తెలుపుతుంది. ఏ ఉపనిషత్ తెలుపుతుంది? నేను మీకు ఆప్షన్స్ ఇస్తాను చూడండి. బ్రహ్మకోపనిషత్త, ఏ బ్రహ్మకోపనిషత్త, ఓకే, బి ఆత్మబోధనా ఉపనిషత్త, ఓకే, సి నారదోపనిషత్త, డి కక్ష కోరికోపనిషత్త అని ఇచ్చాడు. 4 ఆప్షన్స్. చాలా ఇంపార్టెంట్. సన్యాసాన్ని మనకి ఇది సన్యాస ఆశ్రమంలోకి వెళ్ళాలి అని తెలిపేటువంటి ఉపనిషత్తులో ఉంది. ఆ ఉపనిషత్ పేర్కొంటుంది. ఆ ఉపనిషత్ ఏంటి? ఇంకోసారి, బ్రహ్మోపనిషత్త, ఆత్మబోధ పని ఉపనిషత్త, నాదోపనిషత్త, కక్షికోపనిషత్త. ఆన్సర్ని రివీల్ చేసేటువంటి సమయం ఆసన్నమైంది, చూసుకోండి. ఆన్సర్ బ్రహ్మోపనిషత్, ఆత్మబోధ ఉపనిషత్ కాదు, నాదోపనిషత్ కాదు, కా కింద క్ష, కక్షి కా రికోపనిషత్, కక్షికోరినిపనిషత్. సరిగా అనడం కూడా రావట్లేదు. ఓకే, మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకో 2 బిట్లు ఏమైనా ఉంటే నేను మీకు చేసి పెడతాను. అవి కూడా 20 నిమిషాలు అయిపోయింది అనుకోండి, పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు నాకు కూడా. చూడండి, శంకరాచార్యులు మందారసారం మందారసార సౌరభం అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు? ఇది కూడా ఇంపార్టెంట్ అండి. శంకరాచార్యులు మందార శంకరాచార్యులు మందార సౌరభం అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరు? శంకరాచార్యులు రాశారా, రామానుజాచార్యులు రాశారా, కపిలుడు రాశాడా, నీలకంఠ భట్టుడు రాశాడా అంటే నీలకంఠ భట్టుడే రాశాడు. ఇంకొక విషయం, ఈ శంకరాచార్యులు ఎన్నో ఏట చతుర్విధి అయ్యాడు? చతుర్వేది అంటే 4 వేదాలను చదివి ఏ ఏ ఏజ్లో శంకరాచార్యులు చతుర్వేదాలను నేర్చుకున్నారు? ఏ 18 సంవత్సరాలక, బి 8 ఏళ్లక, సి 22 ఏళ్లక, డి 40 ఏళ్ళకంటే ఆయన 35 సంవత్సరాలకే చనిపోయాడండి. 18 ఏళ్లకి చతుర్వేదాలు నేర్చుకుంటే ఆయన వివిధ పెద్ద పెద్ద గ్రంథాలకి శ్రీభాష్యం ఇవన్నీ ఎలా రాస్తారు? శంకర ఇదేంటి శివానందలహరి ఇలాంటి పెద్ద పెద్ద పద్యాలు, కావ్యాలు ఇవన్నీ భాష్యాలు శంకరాచార్యుల భాష్యం అంటారు కదా, అట్లనే ఎర్లీ ఏజ్ అయింది. 20 సంవత్సరాలు 35 ఏళ్ళు బతికాడు కాబట్టి 8 ఏళ్లకే ఆయనకు వచ్చింది. చతుర్భాష్య సూత్రానికి మరొక పేరు ఏంటి అంటే పంచపాదుక, ప్రపంచ సూదిని, హేతుచక్ర, హేతుబిందు అన్నాడు. కాదు, పంచపాదుక అని. ఓకే. తర్వాత సంక్షేప శారీరక గ్రంథాన్ని రాసింది ఎవరు? ఇది మీరు ఆన్సర్ని ఆలోచించండి, తర్వాత చూద్దాం. ఓకేనా? Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఏదన్నా ఉంటే కనుక నేను అప్డేట్ ఇస్తాను. Thank you so much.